హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం ఎప్పుడూ రొటీన్గా కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. మినపప్పుతోని చాలా బాగుంటుంది. ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తినేస్తారన్నమాట పిల్లల. లంచ్ బాక్స్లోకి క్విక్గా అయిపోయే రెసిపీ అండి. ఒకసారి ఇలా ట్రై చేసేయండి, ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది రైస్ అన్నది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకున్నానండి. అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మనకి కమ్మగా రావడం కోసం నెయ్యి బాగుంటుంది కదండి టేస్ట్ అన్నది. మీకు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. ఈ నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక ఆరు ఎండుమిరపకాయలు వేసి ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అవ్వాలి. ఇవి వేగడం బట్టే మీకు రైస్ అన్నది టేస్ట్ బాగుంటుందండి. బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు పొట్టి మినపప్పు తీసుకోవాలండి. పొట్టుతో ఉన్న మినపప్పు బాగుంటుంది. పొట్టు మినపప్పు వేసుకుని దీన్ని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పప్పు అనేది దోరగా ఫ్రై అవ్వడం వల్ల మనకు టేస్ట్ బాగుంటుంది. ఒకసారి బాగా ఫ్రై చేసేసుకుందాం. ఇందులోనే పావు కప్పులో సగం కొబ్బరి వేస్తున్నానండి, పచ్చి కొబ్బరి. అది కూడా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకుందాం. ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇది కూడా కొంచెం క్రిస్పీగా వేగాలి కరివేపాకు కూడా. అప్పుడు దాకా ఒకసారి ఫ్రై చేసేసుకుందాం. మీరు స్పైసీని బట్టి వేసుకోండి మిరపకాయలు అన్నది. చూసారా, ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది చల్లారనిద్దాం. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఒకసారి చల్లారనిద్దాం. చూడండి, చల్లారని మిక్సీ జార్లో వేసేసుకున్నాను నేను. ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ క్లిప్ అన్నది మిస్ అయింది. ఈ విధంగా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే బాండీలో ఆయిల్ వేసానండి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ పల్లీలు కూడా వేసుకోవాలండి. ఇలా పల్లీలు వేసుకోవడం వల్ల మనకి మధ్య మధ్యలో క్రిస్పీగా కమ్మగా తగులుతూ ఉంటాయి కాబట్టి పల్లీలు వేసాను నేను వన్ టేబుల్ స్పూను. అలాగే ఒక ఎండుమిర్చి కూడా వేసానండి. ఇవి కాస్త ఫ్రై అవ్వాలి. మనకి పల్లీలు అన్నది క్రిస్పీగా ఫ్రై అవ్వాలన్నమాట. అలా ఫ్రై అయిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి వేసానండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసేసుకుందాం. మీరు మిర్చి, ఎండుమిర్చి అన్నది మీరు స్పైసీని బట్టి వేసుకోండి, మీ ఇంట్లో తినేదాన్ని బట్టి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి మినప్పప్పు పొడిని, దాన్ని కూడా వేసేసుకుందాము.
ఒకసారి దీన్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ముందు ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై అవసరం లేదండి. వన్ మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించినటువంటి రైస్ వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ ఉడికించినటువంటి రైస్ వేస్తున్నాను నేను ఇందులోకి. పొడి పొడిలాడుతూ ఉడికించి పెట్టుకోవాలి రైస్ అన్నది. చూసారు, ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉన్న రైస్ని వేసేసుకుని ఒకసారి టాస్ చేసేసుకున్నాం. మొత్తం ఈ రైస్కి పట్టేయాలన్నమాట ఈ ఇవన్నీ కూడాని, ఈ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టేంత వరకు ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూసారా, రెడీ అయిపోయింది వేడివేడిగా మినపప్పు రైస్ అన్నది. ఒకసారి రొటీన్గా కాకుండా ఇలాగ ఒకసారి ట్రై చేసి పెట్టండి. పిల్లల లంచ్ బాక్స్లోని మెతుకు కూడా మిగల్చకుండా తినేస్తారన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ అనే ఆప్షన్ ఓకే చేశారంటే మీకు నేను ఏ వీడియో పెట్టినా వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ని ఓకే చేసుకోండి. అలాగే రెడీ అయిపోయింది కదండి, వేడివేడిగా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.